హలో అండి అందరికీ. రీసెంట్గా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు అనేవి తెలుగు కవులకి తీవ్రస్థాయిలో ఆగ్రహాన్ని అయితే కలిగిస్తున్నాయి. ముఖ్యంగా ఆయన ఒక ప్రెస్ మీట్లో మాట్లాడుతూ కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఆ వ్యాఖ్యలే ఇప్పుడు వివాదానికి అయితే దారితీస్తున్నాయి. ఆ వ్యాఖ్యలు ఏంటి అంటే, తెలుగు మనకి అమ్మ లాంటి లాంగ్వేజ్ అయితే హిందీ అనేది పెద్దమ్మ లాంటి లాంగ్వేజ్. అంటే మనం తెలుగుని ఎలా గౌరవిస్తాం, ఎలా నేర్చుకుంటామో హిందీని కూడా అలాగే గౌరవించి అలానే నేర్చుకోవాలి అన్నట్లుగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే మాట్లాడటమే జరిగింది. అయితే ఈ మాటలు అనేవి వివాదానికి అయితే దారితీసినాయి అన్నమాట. ఎందుకు వివాదానికి దారితీసినాయి అంటే, మనం చరిత్ర చూసుకున్నట్లయితే హిందీ అనేది కేవలం 700 సంవత్సరాల క్రితం పుట్టిన లాంగ్వేజ్. ప్రస్తుతానికి హిందీ అనేది ఎక్కువ మంది మాట్లాడుతున్నా కానీ అది ఒక ఓల్డ్ ఏజ్ లాంగ్వేజ్ కాదు, కేవలం మొన్న మొన్ననే పుట్టిన లాంగ్వేజ్ మన తెలుగు తమిళాలతో పోల్చుకుంటే. అయితే రీసెంట్గా ఆయన మాట్లాడిన మాటల మీద తెలంగాణ ప్రముఖ కవి నందిని సిద్ధారెడ్డి తీవ్రస్థాయి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈయన తెలంగాణలో ప్రముఖ కవి, తెలంగాణ ఉద్యమంలో, తెలంగాణ సాహిత్యంలో, తెలుగు కావ్యంలో మంచి పట్టున్న ఒక ప్రముఖ కవి తెలంగాణలో. అయితే రీసెంట్గా ఆయన పవన్ కళ్యాణ్ మీద తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మినిమం నాలెడ్జ్ లేకుండా మీ యొక్క బీజేపీ పెద్దల ఆలోచనలకు అనుగుణంగా ఇలా మీరు బలంగా హిందీని తెలుగు ప్రజల మీద రుద్దుతున్నారు. ఇలా రుద్దే క్రమంలో తెలుగును అవమానపరుచుతున్నారు. హిందీ అనేది మొన్న మొన్ననే పుట్టిన లాంగ్వేజ్, దాన్ని మీరు పెద్దమ్మ ఎలా అంటారు? తమిళం అలాగే తెలుగులు ఇవి దాదాపు 2000 సంవత్సరాల క్రితం పుట్టిన లాంగ్వేజ్, మినిమం అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. ఇలా మాట్లాడటం మీకు సమంజసమేనా అని చెప్పేసి ఆయన తీవ్ర స్థాయిలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మీద ఆగ్రహం వ్యక్తం చేయడం జరిగింది. అలాగే తెలుగు కవులందరూ కూడా బయటికి చెప్పని కానీ చాలామంది కూడా ఈయన వ్యాఖ్యలను వ్యతిరేకిస్తున్నట్లేదు మనమైతే అర్థం చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ కీలకమైన విషయం ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ఎవరైనా ఇప్పుడు నేనైనా కానీ తమిళంలో పుట్టిన వాళ్ళు అయినా కానీ వాళ్ళ యొక్క సొంత భాషని ప్రజల్లోకి తీసుకెళ్ళి ఆ భాష గొప్పతనాన్ని వేరే స్టేట్లలో ప్రచారం చేసుకోవాలని అనుకుంటారు. ఇప్పుడు తమిళం ఉందనుకో, వాళ్ళ స్టేట్లోనే పెద్ద ఎత్తున దాని గొప్పతనాన్ని వాళ్ళు చెప్పుకుంటారు. ఆ గొప్పతనం అనేది పక్క స్టేట్ వాళ్ళు కూడా మాట్లాడుకుంటారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తెలుగు వ్యక్తి అయి ఉండి హిందీని తన భుజాల మీద మోసుకొని మరి హిందీని ఎందుకు అంత ఎక్కువ హైప్ చేస్తున్నా అనేది ఇక్కడ కీలకమైన ప్రశ్న. ఎవరైనా కానీ తన సొంత భాష కోసం పాటు పడాలి, తన సొంత భాష గొప్పతనాన్ని ప్రపంచానికి తెలియాలనుకుంటారులే కానీ మరి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు మాత్రం మరి హిందీ భాష గొప్పతనాన్ని మరి ముందుకు తీసుకెళ్తుండు, మరి ఆయన ఏ ఉద్దేశంతో పనిచేస్తున్నా అనేది మనకేం అర్థం కావట్లేదు అనమాట. ఏదేమైనా కానీ ఈ మాటల మీద ఇప్పుడు ఏపీలో అంటే కవులు సైలెంట్గా ఉన్నారులే కానీ తెలంగాణలో అంత ఈజీ కాదు కదా. తెలంగాణ వాళ్ళు ఏదైనా ఎవరికి భయపడరు, వాళ్ళు ముక్కుసూటిగా ప్రతి ఒక్కదాన్ని చెప్తారనమాట. అందుకోసం అని చెప్పేసి ఆయన బయటకు వచ్చి మరి తెలంగాణలో సంథింగ్ ఏమంటారు తెలుగు భాష మీద మాట్లాడిన మాటల మీద తీవ్ర స్థాయిలో తన ఆగ్రహాన్ని అయితే వ్యక్తమే చేయడం జరిగింది. మరి ఈ వ్యాఖ్యల మీద పవన్ కళ్యాణ్ ఎలా రెస్పాండ్ అవుతాడని చూడాలి. ఈ యొక్క అంశంలో మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్లు తెలియజేయండి. ఒక మినిట్.